హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త సీనియర్ సిటిజన్లకు రైల్వే టికెట్లపై ముఖ్య ప్రకటన. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక మన ఛానల్ని మొదటిసారి ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, రైలు ప్రయాణంలో లోయర్ బెర్త్కు ప్రయాణికులు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. రిజర్వేషన్ సమయంలో ఈ బెర్త్ కోసం పెద్ద సంఖ్యలో రిక్వెస్ట్లు వస్తున్నాయి. అయితే ఈ బెర్తుల ఖరారు విషయంలో కొన్ని మార్గదర్శకాలను రైల్వే అమలు చేస్తుంది. ఈ బెర్తుల కేటాయింపులో సీనియర్ సిటిజన్స్కు ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తున్నారు. అదేవిధంగా మరికొందరికి ఈ బెర్తుల కేటాయింపు పైన రైల్వే శాఖ వెసులుబాటు కల్పిస్తుందని చెప్పుకోవచ్చు. రైల్వే ప్రయాణంలో రిజర్వేషన్ బోగీల్లో సీనియర్ సిటిజన్స్కు మరిన్ని లోయర్ బెర్తుల కేటాయింపు విషయంలో రైల్వే శాఖను సానుకూలంగా స్పందించింది. గర్భిణులు, 60 సంవత్సరాల పైబడిన పురుషులు, 45 ఏళ్లు దాటిన మహిళలకు లోయర్ బెర్త్ కేటాయిస్తున్నారు. అయితే ఈ టికెట్ బుకింగ్ సమయంలో కావాల్సిన వివరాలను ఎంటర్ చేసి లోయర్ బెర్త్ కోటా ఆప్షన్ ఎంపిక చేసుకుంటే అందుబాటులో ఉన్న వాటికి అనుగుణంగా ఖరారు చేస్తున్నారు. తాజాగా రైల్వే శాఖ క్లాసుల వారీగా కేటాయింపులు నిర్ధారించింది. స్లీపర్ క్లాస్ విభాగంలో ప్రతి కోచ్లో 6 నుంచి 7 లోయర్ బెర్తులు వీరికి కేటాయిస్తున్నారు. ఏసీ 3 టైర్లో 4 నుంచి 5, ఏసీ 2 టైర్లో 3 నుంచి 4 లోయర్ బెర్తులు కేటాయిస్తున్నారు. ఇక సీనియర్ సిటిజన్స్ కోసం దక్షిణ మధ్య రైల్వే పరిధిలోని అన్ని స్టేషన్స్లో వీల్ చైర్లను రైల్వే శాఖ అందుబాటులో ఉంచిందని చెప్పుకోవచ్చు. వీటిని విధుల్లో ఉన్న టికెట్ కలెక్టర్ లేదా స్టేషన్ మాస్టర్కు సమాచారం ఇవ్వడం ద్వారా వినియోగించుకునే సౌలభ్యం ఉంది. నిర్ణీత రుసుము చెల్లించాల్సి ఉంటుంది. సికింద్రాబాద్, కాచిగూడ లాంటి ముఖ్యమైన రైల్వే స్టేషన్లలో బ్యాటరీ కార్లు కూడా అందుబాటులో ఉన్నట్లు చెప్పుకోవచ్చు. వీటి సహాయంతో వృద్ధులు, గర్భిణులు తాము ఎక్కే బోగీ వరకు చేరుకునే సౌలభ్యం కల్పించారు. వృద్ధులు, వైకల్య బాధితులు ఒక ప్లాట్ఫామ్ నుంచి మరొక దానికి వెళ్లేందుకు ఇబ్బందులు లేకుండా దక్షిణ మధ్య రైల్వే పరిధిలో 119 స్టేషన్లు లిఫ్టులు, 119 స్టేషన్లలో లిఫ్టులు, ఎస్కలేటర్స్ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్.
లైక్ చేయడం ద్వారా 2,75,90,000 మందికి ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలుస్తుంది. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చేటువంటి సమాచారమైన ప్రభుత్వాలు తీసుకొచ్చే ఇలాంటి ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.